శ్రీ శంకరాచార్య కృత శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రం 20, 21 శ్లోకాలను ఈరోజు భావయుక్తంగా అనుసంధానం చేద్దాం. ఆచార్య శ్రీ సూక్తి ఛానల్కు స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకోండి. 20 శ్లోకం. దశగ్రీవముగ్రం సుపుత్రం సుమిత్రం సరిద్దుర్గమధ్యస్థరక్షో గణేశం భవంతం వినా రామ వీరో నరో వా సురో వా మరో వా జయేత్కస్త్రిలోక్యాం. 10 తలలు కలిగి భయంకరుడై పుత్రమిత్రులతో కూడి జలదుర్గ మధ్యస్థుడైన రాక్షసగణములకు అధిపతి అయిన రావణుని రామా నీవుగాక వీరుడైన నరుడుగాని రాక్షసుడు గాని దేవుడు గాని జయించువాడు ఈ మూడు లోకములందు ఎవడున్నాడు అని రాముని యొక్క బలపరాక్రమాన్ని, దశకంఠుని దునివిన విధానాన్ని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో రామ వీర్య గుణ బల సంపన్నతను మనకు తెలియచేస్తున్నాడు. 21వ శ్లోకం. సదా రామ రామేతి నామామృతం తే సదా రామమానంద నిశ్యందకందం పిబంతం నమంతం సుదంతం హసంతం పిబంతం నమంతం సుదంతం హసంతం హనుమంతమంతర్భజే తం నితాంతం హనుమంతమంతర్భజే తం నితాంతం. విష్ణు సహస్రనామంలో చెప్పినట్లుగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే అని శివుడు పార్వతికి ఉపదేశిస్తున్నట్లుగా రామనామ మహాత్మ్యాన్ని మనం చూస్తాం. అదేవిధంగా శంకర భగవత్పాదులు కూడా ఈ శ్లోకంలో రామనామం యొక్క మహాత్మ్యాన్ని, ఆ రామనామాన్ని నిరంతరం జపం చేస్తున్న హనుమంతుని యొక్క గొప్పతనాన్ని, ఆ హనుమంతుని మనస్సులో ఉంచుకుంటే ఎల్లప్పుడూ రామనామం చేస్తున్నట్లుగానే భావించవచ్చు అనే విషయాన్ని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. రామారామ అని శాశ్వత సుఖస్వరూపము ఆనంద ప్రవాహమునకు మూలకందమైన నీ నామామృతమును గ్రోలుచు నమస్కరించుచు పళ్ళు బయటపడు నట్లు నవ్వుచున్న హనుమంతు నెల్లప్పుడూ నా హృదయాంతరమున సేవింతును. హనుమద్భక్తి సంధానము రామభక్తి సంపాదకము అని ఆ హనుమంతుడు రామనామాన్ని ప్రతి రోమరోమాన రామరామాన్ని నింపుకున్న అలాంటి హనుమంతుణ్ణి నిరంతరం సేవించడం వల్ల మేము కూడా నీ భక్తులుగా మారిపోతాం స్వామి అని హనుమంతుణ్ణి తన హృదయ కుహరంలో ఎల్లప్పుడూ ఉంచుకొని ఆ రామనామాన్ని మేం కూడా హనుమంతునితో పాటు అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఆ తారక నామం మముల భవతారకం చేస్తుందని నమ్ముతూ ఉన్నాం స్వామి అని శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో తెలియచేశారు. శ్లోకాలు మరొక్కసారి. 20. దశగ్రీవముగ్రం సుపుత్రం సమిత్రం సరిద్దుర్గమధ్యస్థ రక్షో గణేశం భవంతం వినా వీర నరో వా సురో వా మరో వా జయత్కే స్త్రిలోక్యాం. 21. సదా రామ రామేతి నామామృతం తే సదా రామమానంద నిస్యందకందం పిబంతం నమంతం సుదంతం హసంతం హనుమంతమంతర్భజే తం నితాంతం హనుమంతమంతర్భజే తం నితాంతం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.